ఆపరేషన్ కగార్ పేరుతో మానవ హక్కుల్ని కాలరాస్తూ క్షమాభిక్ష లొంగుబాటుకు సిద్ధమవుతున్నటువంటి మావోయిస్టు క్యాడర్ని అమానుషంగా అమిత్ షా ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ఎన్కౌంటర్ల పేరిట హత్యలు గావించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ప్రభుత్వ హత్యలుగా కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు పేర్కొంటున్నారు. బూటకపు ఎన్కౌంటర్లపైన న్యాయ విచారణ జరిపించాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అవసరమైతే జ్యుడిషియల్ విచారణ జరిపించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉందనేటువంటి స్పష్టం. హిడ్మా లాంటి వాళ్ళు, హిడ్మా అంత్యక్రియలకు హాజరైనటువంటి ప్రజలు చెప్తున్నారు. ఇవాళ ఆదిమవాసీలు ముదుసళ్ళు సహితం హిడ్మాని భౌతిక కాయాన్ని సందర్శించి కౌగిలించుకొని బోన విలిపిస్తున్నటువంటి పరిస్థితి. ఆదిమవాసీల నాయకుడిగా, అటవీ పుత్రుడిగా, ఆదిమవాసీల హక్కుల కోసం పోరాటం చేసినటువంటి వాడుగా వాడు హిడ్మా కానీ, నంబాల కేశవరావు కానీ, చలం ఎలియా సుధాకర్ కానీ, టెక్ శంకర్ కానీ అనేక మంది ఒక లక్ష్యం కోసం, ఒక ఆశయం కోసం అంకితమైనటువంటి తమ త్యాగాలకి విలువ కట్టలేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ బూటకపు ఎన్కౌంటర్ల పేరుతోటి బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని కంటే కూడా దారుణంగా తలదన్నేటువంటి కుటిల నీతిని ప్రదర్శిస్తున్నటువంటి మోడీ ప్రభుత్వం దుశ్చర్యల పట్ల, బూటకపు ఎన్కౌంటర్ల పట్ల తక్షణమే న్యాయ విచారణ జరిపించాలని, బూటకపు ఎన్కౌంటర్లపైన సాగేటువంటి దారుణాన్ని సిపిఐగా ఖండిస్తూ నక్సలైట్స్ మృతి పట్ల సిపిఐగా పూర్తి సంఘీభావాన్ని, సానుభూతిని తెలియజేస్తుంది.
వర్ధిల్లాలి CPI, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ.